ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 17 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 45వ కీర్తన 8వ వచనం. నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, దంతముతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. వ్యాఖ్యానాంశం 45వ కీర్తన 2వ భాగం క్రీస్తు మహిమ. వ్యాఖ్యానాంశం 45వ కీర్తన 2వ భాగం క్రీస్తు మహిమ. వ్యాఖ్యానం: క్రీస్తు దయగలవాడు, అతి సుందరుడు అని 45వ కీర్తన 2వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. వాడిగల ఆయన బాణములు శత్రురాజుల గుండెలలో చొచ్చును. తన మహిమను బట్టి శ్రేష్ఠుడైన ఆయన అన్ని నామముల కంటే పైనున్నవాడు. ఆయన మాటను విని ఆయనను ప్రేమించు వారందరితో ఆయన ఎంత దయగా ఉంటాడో అలాగే ఆయనను ద్వేషించు వారి ఎడల ఆయన తన ఉగ్రతను కనుబరుస్తాడు. మన ఎడల ఆయన కనపరుచు కృప ఆయన బలహీనత కాదని మనం గ్రహించాలి. ఈ సంగతి ప్రకటించబడాలి. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు ఆయన తన ప్రభావమును ధరించుకొని తన వాహనమెక్కి బయలుదేరుచున్నాడు. ఆయన తీర్పు తీర్చడానికి వేంచేయునప్పుడు సత్యము, వినయము, నీతి అను ఈ మూడు గొప్ప లక్షణాలు ప్రస్ఫుటంగా కనబడతాయి. అయితే మనల్ని రక్షించటానికి ఆయన తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా ఈ లక్షణాలు ఆయనలో ఏమాత్రం కొరవడలేదు. ఆయన ఎంత కృపగలవాడో అంత గొప్పవాడు. ఎందుకనగా ఆయన నిత్యమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు గనుక ఆయనయే అన్నిటిలో ప్రాముఖ్యత కలిగినవాడు. ఆయనకు సాటి అయినది ఏదీ లేదు. ఆయన దేవుడు గనక ఆయన ఆజ్ఞ మహోన్నతమైనది. అన్నిటిలో ఆయన ఆజ్ఞయే ప్రాముఖ్యమైనది. తల్లిదండ్రుల కంటే, సోదర సోదరీమణుల కంటే, భార్యాభర్తల కంటే, పిల్లల కంటే, ఆఖరికి నీకంటే ఆయనయే ప్రాముఖ్యమైనవాడు. మిగిలినవన్నీ ప్రక్కన పెట్టబడవలసిందే. ఆయన నియమించిన ఈ బంధాలన్నిటినీ అధిగమించే హక్కు ఆయనకు తప్ప మరెవ్వరికీ లేదు. మన హృదయాలను ఏకముగా గెలిచింది దేవుడే. ఆయన సింహాసనము నిరంతరము నిలుచును. ఆయన ఆజ్ఞకు మనం లోబడవలసిందే అని 6వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం కూడా చూడండి. మన రక్షకుడు వస్త్రములుగా ధరించిన సుగంధ ద్రవ్యాల పరిమళాలు మన జ్ఞాపకాలను రేపుచున్నవి. ఈ పరిమళాలు ఆయన మహిమ ప్రభావములతో ఉన్న కాలాన్ని మాత్రమే కాక ఆయన వ్యసనాక్రాంతునిగా ఉన్న కాలాన్ని కూడా మనకు జ్ఞాపకం చేస్తున్నాయి.
బోళం దీని గురించే వివరిస్తుంది. యేసు తన తల్లి బాహువుల్లో ఇంట ఉన్నప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, బోళమును ఆయనకు అర్పించుటకు దేవుడే వారిని నడిపించాడు. బంగారం ఆయన దైవిక మహిమను గురించి తెలుపుచుండగా, సాంబ్రాణి పవిత్రమైన సువాసన భరితమైన ఆయన మానవత్వం గురించి వివరిస్తుంది. మరణం వరకు ఆయన అనుభవించిన శ్రమను గురించి బోళం మాట్లాడుతూ ఉన్నది. మనం ఇప్పుడు వెనుదిరిగి చూస్తే ఆ బోళం యొక్క పరిమళాలు మనల్ని స్వాగతించి ఆకర్షిస్తున్నాయి. మహాత్యముతో కూడిన ఆయన సన్నిధిలో మనం నిశ్చేష్టులంగా ఉండవచ్చు. కానీ ఎన్నో శ్రమల నోర్చిన ఆయన సన్నిధిలో ఎవరి హృదయం మాత్రం కరగదు. సహోదరుడు జె.టి. మాసన్. శుభములతో వందనాలు.